అంబికా సంస్థలు హిందూ యువజన సంఘం ఆధ్వర్యంలో అంబికా సంస్థ వ్యవస్థాపకులు దివ్యశ్రీ ఆలపాటి రామచంద్రరావు శత జయంతి ఉత్సవాల్లో భాగంగా సెప్టెంబర్ 20, 21వ తేదీల్లో ఏలూరు వైఎంహెచ్ఏ హాల్లో 2 రోజుల పాటు నిర్వహించే ఆలపాటి రామచంద్రరావు సాహిత్య సంగీత మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ముందుగా ఈ కార్యక్రమాలను అంబికా సంస్థల అధినేత అంబికా కృష్ణ, ఉషా గ్రూప్ సంస్థల chairman doctor VV Balakrishnarao, YMHA management committee అధ్యక్షులు ఎర్రా సోమలింగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి కెవి సత్యనారాయణ, కార్యనిర్వాహక కమిటీ ప్రధాన కార్యదర్శి మజ్జి కాంతారావు జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాలను ప్రారంభించి ప్రసంగించారు. అనంతరం ఆలపాటి రామచంద్రరావు చిత్రపటానికి పుష్పాలను సమర్పించి ఏలూరు నుంచి ప్రపంచానికి అంబికా దర్బార్ బత్తి పరిమళాన్ని పరిచయం చేసి వేలాది మందికి ఉపాధి కల్పించిన మహోన్నత వ్యక్తి రామచంద్రరావు అని, వారు అందించిన స్ఫూర్తితోనే వారు వారసులమైన తాము ముందుకెళ్తూ సంగీత, సాహిత్య, నృత్య, నాటక రంగస్థల కళా రంగాలను ప్రోత్సహించగలుగుతున్నామని, తెలుగు భాష ఔన్నత్యాన్ని కాపాడుకోవాలనే అభిలాషతో రామచంద్రరావు శతవసంతాల ఉత్సవాల్లో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అంబికా కృష్ణ పేర్కొన్నారు. ఈ సభలో పాల్గొన్న పలువురు వక్తలు ఆలపాటి రామచంద్రరావు విశేష కృషి గురించి కొనియాడుతూ ప్రసంగించారు. త్రిభాష మహాసహస్రావధాని బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ మరియు సాహితీవేత్తలచే నిర్వహించిన భువన విజయ సభ కృష్ణదేవరాయల కాలం నాటి సభను స్మరణకు తీసుకువచ్చి హేలాపురి వాసులను అలరించింది. ఈ కార్యక్రమంలో అంబికా కుటుంబం మరియు సంస్థ సభ్యులు అంబికా ప్రసాద్, అంబికా రాజా, ఉపాధ్యక్షులు ఎంవివిఎస్ నాగేశ్వరరావు, వేమా కోటేశ్వరరావు, కార్యనిర్వాహక కమిటీ అధ్యక్షులు ఇరదల ముద్దుకృష్ణ, కార్యనిర్వాహక కమిటీ ఉపాధ్యక్షులు ఎల్ వెంకటేశ్వరరావు, కోశాధికారి కానాల బాల వెంకట రమేష్, మేనేజ్మెంట్ కమిటీ సహాయ కార్యదర్శి డాక్టర్ గుడిపాటి లలితా శర్మ, సహాయ కార్యదర్శి బొప్పన వెంకటరాజా, సభ్యులు Banka Prasad, Pilagala Kondalarao, A Parvathi Ramachandran, K Hemanth Kumar, Kommana Venkataramana, Pedapati Ramakrishna, M Suryanarayana Yadav, Sela Manikyalarao, MV Ravindra, Maram Hanumantharao, D Hemasundar, Banka Pothuraju, Jillellamudi Varaprasadarao, P Purushottam, A Jayalakshmi, అధిక సంఖ్యలో తెలుగు భాష అభిమానులు, వివిధ పాఠశాలలకు చెందిన అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మీరు భక్తిగా రామచంద్రుడు ఇరువురి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీ పై నుండి ఆ చంద్రతారకం ఈ సాహితీ సభ.
వారి కవిత్వం ఒకటి ఒకటి. ఆయన ఒక పద్యం రాస్తే ఆ పద్యానికి అర్థం మళ్ళీ ఏమో అనిపించింది, తొందరగా పట్టుకుపోయిందేమో, మహానుభావులు ఎక్కువగా ఉండరేమో అనిపించింది. కోరి వచ్చిన విమానిని మరణము కోరి వచ్చిన విమానిని నీ వెటులా నటించదో. ఈ సమస్యని రామరాజ భూషణులు వారు పట్టుకుంటే బాగుంటుంది, భట్టుమూర్తి గారు పట్టుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. మరణము కానీ నీ వెటులా నటించదు.
రాజీవలోచన రాయ దేవేంద్ర, ఈనాటి ఈ కొలువు కూటమున నాకీ సమస్యను చుటసారా. హరి నిన్ను చంపగోరి, హరి నిన్ను చంపగోరి భుజగాసనుపై చనుదేర. అనేక వేల మంది గోపికలను నువ్వు ఆదరించినటువంటి తీరు జగత్ ప్రసిద్ధం కదా నరకుడితో అన్నట్ట.
చాలా బాగున్నది. నరకాసురుడు నిజంగా మూడు లోకాలని ఏడిపించినటువంటి దుర్మార్గుడు. మానిని నీ వెటులు ఆదరింతువో అని ఆ మరణ
ప్రసాదించాలని మీకు ఆశీర్వచనాలను అందజేస్తున్నా. వరవీణన్ మృదుపాణి పల్లవముచే వాగ్దేవి పల్కింప, వరవీణన్ మృదుపాణి పల్లవముచే వాగ్దేవి పల్కింప, ఆ స్వరజాలముల భావముల్.
శ్రీకృష్ణదేవరాయ సార్వభౌమ, రాజుల్మత్తులు వారి సేవ నరకప్రాయంబు
అని మా రాయలకే చూపించేవారు అంటున్నారు పైగా.
అని మేము అన్నప్పటికీ మీరు దానిని పరిగణనలోకి తీసుకోకుండా మా మెడన అద్భుతమైన హారం వేసినటువంటి సౌజన్యమూర్తి మీరు.
చాలా బాగున్నది. మీరు ఎప్పుడూ జీవితంలో మలమల మాడకుండా ఉందురుగాక.
మన శ్రీకృష్ణ వారి పరిపాలనలోనే అటువంటి దుర్గతులు లేవు.
ఇప్పుడు వారి పరిపాలన నుంచి మీరు కైలాసానికి వెళ్ళారు, అందువల్ల అసలు అక్కడ ఆ రకమైన బాధ మీకు లేకుండా చేశారు, చేయుదురుగాక. రాయలవారు ఈ పద్యం చాలా బాగున్నట్టుంది.
భేష్ భేష్. స్తుతమంత్రకవి ధూర్జటి పల్కులకేలగల్గెను అతులిత మాధురీ మహిమా.
చూసారా మా రాయలవారు ఏమన్నారు?
తెలిసి
మాధురి మహిమ అందరి చేత పొగడ్తలందుకునే ధూర్జటి గారి కవిత్వంలో ఎంత మాధుర్యం ఎలా వచ్చింది, సాటిలేని మాధుర్యం ఎలా
వచ్చేసరికి వారికి సందేహం వచ్చింది, ఏలగలిగే నీ అతులిత మాధురి మహిమ. ఏది ప్రభు, మరొక్కసారి ఆ పాదం అనండి.
ధూర్జటి పల్కులకేల కల్గని అతులిత మాధురీ మహిమ.
మోహనోద్ధత సుకుమారవారవనితా జనతా ఘనతాపహారి సంతత మధురాధరోదిత సుధారసధారల క్రొలుటంజుమీ.
పాపం ఉపశమించుగా.